ఎవరైనా ఉన్నారంటే అది రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. శాసనసభ ఎన్నికల సమయంలో కామారెడ్డి నుంచి ఓడిపోయినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయ్యాడు. ఇక తను ప్రాతినిధ్యం వహించినటువంటి మల్కాజ్గిరి పార్లమెంటు స్థానంలో ప్రజలు కాంగ్రెస్ పార్టీని తరిమికొట్టారు. ఇక తన సొంత జిల్లా ప్రతిష్టాత్మకమైనటువంటి మహబూబ్నగర్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టారు. నేను అందుకునే ఈ సార్వత్రిక ఎన్నికలు, లోక్సభకు జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఓడిపోయిన వ్యక్తి శాసనసభ్యుడు ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి, పడిపోయిన వ్యక్తి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పారిపోయిన వ్యక్తి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక పోతే కాంగ్రెస్ పార్టీ ఎనిమిది స్థానాలు గెలిచింది. ఈ గెలిచినటువంటి ఎనిమిది స్థానాలలో ఆ గెలుపులో రేవంత్ రెడ్డి గారి యొక్క పాత్ర ప్రమేయం ఏమైనా ఉంది అంటే అది నామ మాత్రమే, అది నిమిత్త మాత్రమే. ఖమ్మం గెలిచిందంటే పొంగులేటి ఖాతానే, నల్గొండ గెలిచిందంటే అది జానారెడ్డి యొక్క బలమే, భువనగిరి స్వయంగా కోమటిరెడ్డి బ్రదర్స్కే అప్పగించినటువంటి ఒక విషయం. ఇక పోతే వరంగల్ కొత్తగా చేరిన కడియం గెలుపది ఆయనకున్న బలం. జహీరాబాద్ సరే సరే అది మనకు కనబడ్డది ఆ సురేష్ షెట్కార్ వల్లనే అని చెప్పని. నాగర్ కర్నూలు విషయం అయితే మల్లు రవి గారు సీనియర్ నాయకుడు, గతంలో గెలిచినటువంటి వ్యక్తి కాబట్టి గెలిచాడు. ఇక పెద్దపల్లి విషయం చూస్తే అది వెంకటస్వామి గారి కుటుంబానికి సంబంధించినటువంటి సీట్ అవ్వటమే గెలుపుకి కారణం. అసలు ఏ సీట్లో అయినా ఈ గెలిచినటువంటి ఎనిమిది కాంగ్రెస్ సీట్లలో ఒక్క సీటులో అయినా రేవంత్ రెడ్డి తన ప్రభావాన్ని చూపగలిగాడా? తన వల్ల గెలిచానని ఒక్క గెలిచిన అభ్యర్థి అయినా చెప్పటానికి ముందుకు వస్తున్నాడా అంటే పేరుకు కూడా ఒక్కరు కూడా అసలు రేవంత్ మాటనే తీయటలేదని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా.
ఇది కాంగ్రెస్ పరిస్థితి, దుస్థితి, స్థితి. అందుకనే నేను చెప్పా, అందుకనే నేను మొదట్లోనే అన్నా, the most loser in this general Lok Sabha elections in the Telangana state is Mister Revanth Reddy. కాబట్టి రేవంత్ రెడ్డి గారు, మీరు రాజకీయాలు మానండిగా. ఇప్పటికైనా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడటం ఆపండి. నువ్వు ఓడిపోయినా కూడా కాంగ్రెస్ నీకు ఒక అవకాశం ఇచ్చి ముఖ్యమంత్రిని చేసింది. నువ్వు ఓడిపోయినా కూడా కాంగ్రెస్ నీకు ఒక అవకాశం ఇచ్చి కామారెడ్డి నుంచి ఓడిపోతే ముఖ్యమంత్రిని చేసింది. దాన్ని నిలబెట్టుకోవటానికన్నా ఒకవైపున కప్పం కడతానే ఉన్నావు, సరిపోయింది. మరొక వైపున కొంచెం పాలన పైన దృష్టి పెట్టు. ఇంకా చెప్పాలంటే ఖరీఫ్ వచ్చింది. అరే అనేక నగరాల్లో, అనేక మండల కేంద్రాల్లో కల్తీ విత్తనాలది తీవ్రమైనటువంటి ఒక అంశంగా ప్రబలిపోతూ ఉంది. ఇంకా విద్యుత్ కొరతతో సతమతమవుతా ఉన్నారు. విత్తనాల కల్తీ విత్తనాలు, విద్యుత్ కోత, బారులు తీరి లైన్లు కడతా ఉన్నారు విత్తనాల కోసం కూడా, పత్తి విత్తనాల కోసం. ఇంకా రాజకీయాలు మాట్లాడుతున్నాడు ఆయన. బీఆర్ఎస్ ఓట్లు బీజేపీకి పడ్డాయట, గెలిచిందట. అసలు బీఆర్ఎస్ యొక్క పుణ్యం వల్లనే ఆ మిగతా నాయకులకి, పాత తరం కాంగ్రెస్ నాయకులకు ఉన్నటువంటి సంబంధాలు, బంధాలు, అనుబంధాల వల్లనే ఆ ఎనిమిదన్నా కాంగ్రెస్ ఈ రాష్ట్రంలో గెలవగలిగింది. ముఖ్యమంత్రి మొదట్లో ప్రచారం ప్రారంభిస్తూ ఏమన్నాడు? రెఫరెండానికి సిద్ధమా అని చెప్పన్నాడు. ఈయన పాలనపై రెఫరెండానికి సిద్ధమా అని చెప్పని అన్నాడు. గెలిచిన ఒక్క పార్లమెంట్ సభ్యుడినైనా నేను రేవంత్ వల్ల గెలిచాను అని చెప్పి అనమని చెప్పండి, ఆయన పాలన వల్ల గెలిచాను అని చెప్పి అనమని చెప్పండి. నిన్న స్వయంగా కమ్యూనిస్ట్ పార్టీలే చెప్పారు, అరే మా వల్లనే ఖమ్మము, నల్గొండ బయటపడింది భువనగిరితో సహా అని చెప్పి పేర్కొన్నారు. అసలు నీ వల్ల కాంగ్రెస్ పార్టీకి గెలిపే సాధ్యం కాలేదే. నువ్వు ఓడిపోయిన ముఖ్యమంత్రివి, పడిపోయిన ముఖ్యమంత్రివి, పారిపోయిన ముఖ్యమంత్రివి. నువ్వేంది నరేంద్ర మోడీ గారిని విమర్శించేది, బీజేపీని ప్రశ్నించేది? కాబట్టి రాజకీయాలు మాను.
పాలన పైన దృష్టి పెట్టు అని చెప్పని నేను సలహా ఇస్తా ఉన్నా. ఇకపోతే కొత్తగా కనీసం డిసెంబర్ తొమ్మిది వరకన్నా తన ముఖ్యమంత్రి పదవిని కాపాడుకోవాలి అన్నటువంటి ఒక ఆలోచనతోన తెలంగాణ తల్లి యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేస్తాను, దానికి సోనియా గాంధీని పిలుస్తానని చెప్పని ఆయన నిన్న ప్రకటన ఇచ్చాడు. డిసెంబర్ తొమ్మిదికి ఒక ప్రత్యేకత ఉంది. రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తున్నాము అని కేంద్రం ప్రకటించి కొన్ని గంటల్లోనే వెనకడుగు వేసినటువంటి రోజు ఆ డిసెంబర్ తొమ్మిది. నీకు ఆ రోజే గుర్తొచ్చిందా? ఆ రోజే తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని చెప్పని ఆలోచించావా? సోనియా మెప్పు కొరకు మాట్లాడుతున్నటువంటి మాట అది. కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు నిన్ను డిసెంబర్ తొమ్మిది వరకు ముఖ్యమంత్రిగా కొనసాగిస్తారా కొనసాగించే కొనసాగిస్తారా లేదా అన్నది ఆలోచించుకోవాలి నువ్వు ఫస్ట్. ఇకపోతే ఫోన్ ట్యాపింగ్ కేసు ఏమైందో ఎవరికి అర్థం కాటల్లా. కేటీఆర్ ఫామ్ హౌస్ పైన ఈయన ఒక కేసు వేశాడు. ఆ కేసు ఏ స్థాయిలో ఎక్కడుందో కూడా ఈయనకే తెలియదు. అంతేకాదు, టీఆర్ఎస్ కోసం అప్పటి టీఆర్ఎస్ మంత్రులు, శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, ముఖ్యమంత్రి సైతం కూలీ చేసి లక్షలు సంపాదిస్తే దాని మీద కూడా ఈయన కేసు వేశాడు. ఈ కేసులు వేయటం బ్లాక్మెయిల్ చేయటం కొరకు, విచారణ చేస్తున్నానని చెప్పటం బ్లాక్మెయిల్ చేయటం కొరకు, ఆ ప్రకారంగా బీఆర్ఎస్ని గుప్పెట్లో పెట్టుకుని ఈ కాంగ్రెస్ పార్టీ ఎనిమిది గెలవటం కొరకు వారిని కూడా ఉపయోగించుకున్నటువంటి వ్యక్తులు ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు అని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. ఇకపోతే భారతీయ జనతా పార్టీ అధినేత అయినటువంటి నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి కాబోతా ఉన్నారు. బీజేపీకి సంకీర్ణ ప్రభుత్వం కొత్తేమి కాదు. గతంలో సంకీర్ణ ప్రభుత్వాన్ని సమర్థవంతంగా నడిపించి అందరూ మన్ననలు పొందినటువంటి సమర్థ నాయకత్వం కలిగినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ.
కాబట్టి ఈ కొత్త ప్రభుత్వం ఖచ్చితంగా అందరినీ కలుపుకుని ముందుకెళ్ళి ప్రజల యొక్క ఆలోచనలకు అనుగుణంగా పరిపాలిస్తుందని చెప్పని అభిప్రాయపడుతున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి చంద్రబాబు నాయుడు గారు పార్టీ ఎన్నిక కావటాన్ని బీజేపీ హర్షం వ్యక్తం చేస్తూ ఉంది. పవన్ కళ్యాణ్ తోడవటం, బీజేపీ కలవటం, ఆ రాష్ట్రంలో ల్యాండ్ స్లైడ్ విక్టరీగా టీడీపీ ముందుకు రావటం అభినందించదగ్గ విషయం అని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. Okay, thanks.